అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ అదొక అందమైన కలల గూడు. అది కేవలం ఒక ఇటుకల గూడు మాత్రమే కాదు, ఆప్యాయతలు అనురాగాలు కలబోసి కట్టిన ఇల్లు. ఇప్పుడు ఆ ఇంట్లో మిగిలింది ఇద్దరే. కథ షరా మామూలే. పిల్లలు సుదూర ప్రాంతాలకు వెళ్ళి స్థిరపడ్డారు. ఇక్కడ మిగిలిపోయిన ఇద్దరు ఆ అనురాగ ఆలయంలో గత జ్ఞాపకాలతో ఒంటరి పక్షుల్లా కాలం వెళ్ళదీస్తున్నారు. భవిష్యత్తు ఏమవుతుందో అనే ఆలోచనలో గడుపుతున్నారు. అప్పుడేం జరిగింది అనేది ఈ కథ ద్వారా మనం విందామండి. కథ పేరు ఇల్లు అమ్మబడును. రచించిన వారు డాక్టర్ జడా సుబ్బారావు గారు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఆనందరావు రిటైర్డ్ హెడ్ మాస్టర్ అని రాసున్న గేటును తోసుకొని వాకిట్లోకి వెళ్ళాడు రేవంత్. వాకిట్లో ఒక్కో అడుగు వేస్తూ ఉంటే ఇరుకు గదుల్లోని అసౌకర్యమంతా అతని పాదాల్లో నుంచి ప్రవహించి పాతాళంలోకి పారిపోతున్నట్లుగా అనిపించింది. గేటు నుంచి ఇంటి గుమ్మం వరకు నడవడానికి వీలుగా చక్కగా సిమెంట్ చేసుంది. ఆ బాటకు ఇరువైపులా ఇటుకలు నిలబెట్టి అవతలవైపు ప్రాంతాన్నంతా పూల మొక్కలు, కూరగాయల మొక్కలతో నింపేశారు. కొంచెం దూరం ముందుకెళ్ళాక ఇంటికి దగ్గరలో ఉన్న పెద్ద వేప చెట్టుకు చుట్టూ కూర్చోవడానికి వీలుగా సిమెంట్ చప్టా కట్టించారు. పెరట్లో ఏపుగా పెరిగిన మామిడి చెట్టు కింద చతురస్రాకారంలో చేసిన సిమెంటు బెంచీలు చూడముచ్చటగా కనిపిస్తున్నాయి. పార్కులాగా తీర్చిదిద్దినట్లుగా ఉన్న ఇంటి ఆవరణ అతని మనసును ఆనందంలో ముంచెత్తుతోంది. బ్యాంకులో పెద్ద స్థాయి ఉద్యోగం చేస్తూ నగర జీవితానికి అలవాటు పడిన రేవంత్కు ఆ ఇంటి పరిసరాలు కొత్తదనంతో పాటు ఏదో తెలియని నూతనోత్తేజం కలిగించాయి. వేప చెట్టు కింద నిలబడి ఇంటివైపు చూశాడు. పెద్ద పెంకుటిల్లు ఇంతింతే వటుడింతే అన్నట్లు దర్శనమిచ్చింది. తనకు పల్లెటూరంటే అంతగా ఇష్టం లేకపోయినా భార్య బలవంతం మీద ఆ ఇల్లు చూడ్డానికొచ్చాడు. రిటైర్ అయ్యే నాటికి బోలెడు ఖాళీ స్థలం, పూల మొక్కలతో నిండిన ఇల్లుంటే జీవితం ప్రశాంతంగా గడిచిపోతుందని తన భార్య విశాల నమ్మకం. హాయిగా అన్ని సౌకర్యాలు వదిలి పట్నం నుండి పల్లెటూరికి రావాలంటే తన మనసుకు ఇష్టం లేకపోయినా రాక తప్పింది కాదు. పైగా గజం భూమి కొనాలంటే పట్నాల్లో లక్షలు గుమ్మరించాలి. ఒకవేళ అంత డబ్బు పోసి ఏ 10 సెంట్లో కొనుగోలు చేసినా దానిలో ఇల్లు కట్టుకోవడం తలకు మించిన భారంతో పాటు నిరంతరం పర్యవేక్షణ లేకపోతే మోసపోతామని భయం కలగడంతో ఆ ప్రయత్నం విరమించుకున్నాడు.
బ్యాంకు వాళ్ళు తక్కువ వడ్డీకే ఇంటి కోసం రుణాలిస్తారు కనుక మన అభిరుచులకు తగ్గట్టుగా ఇల్లు దొరికితే కొనుక్కొని దాన్ని అనుకూలంగా సౌకర్యంగా తీర్చిదిద్దుకోవచ్చు అనే ఆలోచన రావడంతో కట్టిన ఇళ్ల కోసం కాళ్ళు అరిగేలా తిరిగాడు రేవంత్. తెలిసిన వాళ్ళ ద్వారా ఎంక్వైరీలు, మధ్యవర్తుల ద్వారా సంప్రదింపులు జరిగాక చివరికి ఈ ఇల్లు అమ్మకానికున్నట్టు తెలిసింది. కానీ పెంకుటిల్లు తీసుకుంటే వర్షాకాలం ఇబ్బందిగా ఉంటుందేమో అనే అనుమానం కలిగింది మొదట్లో. కానీ విశాలంగా ఉన్న ఈ ఇంటిని చూడగానే తన అభిప్రాయం మార్చుకున్నాడు. ప్రహరీ అంచుల్లో కర్రలు పాతి కట్టిన పందిరికి చిక్కుడు, బీర, సొరకాయ, పొట్లకాయ పాదులు వేలాడుతున్నాయి. చుట్టూ ఉన్న ఇంటి ఆవరణం చూస్తుంటే చిన్నప్పటి తన ఇల్లు గుర్తొచ్చింది. వాకిట్లో తులసి కోటకు పూజ చేసుకుంటున్న అమ్మ వెనకాలే తిరగడం, తన స్నేహితులతో కలిసి పెరట్లో చెట్ల మీద కోతికొమ్మచ్చులాడుతూ చెట్టు మీద నుంచి కింద పడి మోకాలి గాయం చేసుకోవడం, అమ్మ ఓవైపు కోప్పడుతూనే ఇంకోవైపు సపర్యలు చేస్తూ తిరిగి నడిచే వరకు తననెత్తుకొని తోడుగా ఉండడం ఇప్పటికీ బాగా గుర్తు. అమ్మ తనకు అన్నీ సౌకర్యంగా చేసిపెట్టేది. తన అవసరాలన్నీ తీర్చేది. అమ్మ తోడుగా తను పెరిగి పెద్దయ్యాడు గాని అమ్మ అవసరాలు తీర్చడం, అమ్మకు ఆ వయసులో తగిన సౌకర్యాలు సమకూర్చడం మాత్రం మర్చిపోయాడు. ఆ విషయం గుర్తొచ్చినప్పుడల్లా ఆ జ్ఞాపకాలు గుండెను పిండేస్తాయి. అర్ధాంతరంగా అమ్మ చనిపోవడం అంటే ఒక మనిషి మరణం అనుకున్నాడు తప్ప అమ్మతో పాటే ఆ బంధాలన్నీ పోతాయని ఆనాడు తెలియలేదు రేవంత్కి. అప్పటి వరకు ఆడుతూ పాడుతూ తిరిగే నా జీవితం అమ్మ మరణంతో తలకిందులైపోయింది. పోగొట్టుకున్నాక వస్తువు విలువ, కోల్పోయాక ఆప్తుల విలువ తెలుస్తుందనే విషయం అనుభవంలోకి వచ్చింది. చిన్నప్పుడే నాన్న చనిపోయాడు. రేవంత్ ఒక్కడే కొడుకు. తల్లి కష్టపడి పెంచి పెద్ద చేసింది. పెద్దయ్యాక ఎప్పుడైనా కొడుకుని చూడాలనిపిస్తే వచ్చి 4 రోజులుండి వెళ్ళడం తప్ప తల్లితో అంతకు మించిన సంబంధాలు లేకపోయాయి. పండగలకో ఇతర కార్యక్రమాలుంటేనే తప్ప అమ్మ పోయాక ఊరికి వెళ్ళడం పూర్తిగా తగ్గిపోయింది. ఉన్న ఇంటిని వేరే వాళ్ళకు అద్దెకిచ్చేసి నగరంలోనే అద్దింట్లో ఉంటూ ఉద్యోగం చేసుకోవడం వల్ల రాను రాను పనుల ఒత్తిడిలో పడి క్రమంగా ఆ జ్ఞాపకాలన్నీ కొంచెం కొంచెంగా కనుమరుగయ్యాయి. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత అమ్మలాంటి ఇల్లు ఈ రూపంలో కనిపించడంతో రేవంత్కి ప్రాణం లేచొచ్చినట్టు అనిపించింది. వేప చెట్టు కింద కూర్చుని ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నాడు రేవంత్.
ఎవరు బాబు నువ్వు? మంచినీళ్ళు ఏమైనా కావాలా? స్త్రీ గొంతు విని తుల్లిపడి కళ్ళు తెరిచాడు. 60 ఏళ్ల వయసుంటుంది. పట్టుచీర, నుదుటిన పెద్ద బొట్టు, తలలో పూలు, ముఖం మీద చెరగని చిరునవ్వు. పెద్దావిడ్ని చూడగానే అప్రయత్నంగా లేచి నుంచున్నాడు రేవంత్. పర్లేదు, కూర్చో బాబు, మంచినీళ్లు తెస్తాను అంటూ మరో మాట మాట్లాడకుండా లోపలికెళ్ళి మంచినీళ్ల గ్లాస్తో వచ్చిందావిడ. మంచినీళ్లు తాగి గ్లాస్ ఆవిడకి అందిస్తూ, ఇల్లు అమ్మకానికి ఉందంటే చూద్దామని వచ్చాను. మీరెప్పుడూ ఇంట్లోనే ఉంటారని మధ్యవర్తి చెప్పాడు. అందుకే వస్తున్నట్లు ముందుగా చెప్పలేదు. ఈ ఇంటి ఆవరణ బావుందని ఇక్కడే కూర్చుండిపోయాను అన్నాడు తను కొంచెం సిగ్గుపడుతూ. అవునాయనా అంది బలహీనంగా, ఆనందం బాధ కలగలిసిన గొంతుతో. మంచినీళ్ళు కావాలా అని అడిగినప్పుడు, ఇల్లు చూద్దామని చెప్పినప్పుడు ఆమె స్వరంలో ఆదరణ, ఆర్ద్రతల తేడా రేవంత్కి స్పష్టంగా కనిపించింది. రా బాబు, లోపలికి వెళదాం, మా వారిని పరిచయం చేస్తాను అంటూ ముందుకు నడిచిందావిడ. అసలు ఇల్లు అమ్మడం ఆవిడకి ఇష్టం లేదేమో అనుకుంటూ మౌనంగా ఆవిడని అనుసరించాడు. కూర్చో బాబు అంటూ కుర్చీ చూపించి లోపలికెళ్ళింది. వరండా చాలా పెద్దగా ఉంది. ఎక్కడివక్కడ శుభ్రంగా సర్ది అమర్చినట్టున్న వస్తువుల్ని చూస్తేనే తెలుస్తోంది ఇంటి మీద వారికి ఎంత ఇష్టం ఉందో. పాతకాలం నాటి కేన్ కుర్చీలు, సోఫా, వరండాలో గోడ వారగా పెట్టిన పూల కుండీలు ఇంటి వాళ్ళ అభిరుచిని చెప్పకనే చెప్తున్నాయి. కాసేపటికి బాబూ ఇల్లు చూదురుగాని లోపలికి రండి అని పిలవడంతో వరండా గుమ్మం దాటి ఇంట్లోకి వెళ్ళాడు. ఏదో కొత్త లోకంలో ప్రవేశించినట్లుగా ఉంది రేవంత్కి. ఆ ఇల్లు కట్టి ఎన్ని సంవత్సరాలైందో అంచనా కట్టలేకపోతున్నాడు. వేసిన పెయింటింగ్ వేసినట్లుగానే ఉంది. ఎక్కడా గోడలు పెచ్చులుడినట్లుగా లేదు. ఒక పద్ధతిలో గోళ్లకు అమర్చిన పూర్వీకుల ఫోటోలు, వాటి కిందున్న వివరాలు చదువుతూ నిలబడ్డాడు. అలా నిలబడే ఉన్నారేంటి బాబు, కూర్చోలేకపోయారా అన్న మాటలు వినబడ్డంతో వెనక్కి తిరిగాడు రేవంత్. పడగ్గదిలో నుంచి బయటకు వస్తున్నాడు ఆనందరావు. రిటైర్ అయినా ఏమాత్రం తగ్గని ఆయన టీవీ చలాకీతనం చూసి ఆశ్చర్యపడ్డాడు. తెల్లబడిన జుత్తు ఆయన వయసుకు మరింత హుందాతనాన్నిస్తుంది. ఒత్తైన మీసం ముఖానికి వన్నె చేకూరుస్తోంది. కాలికి దెబ్బ తగలడమో లేక మరే కారణమో తెలియదు గాని ఊతకర్ర సాయంతో నడుస్తూ హాల్లోకొస్తున్న ఆనందరావుని చూస్తూ నమస్కారం మాస్టారు అన్నాడు. నమస్కారం బాబు, కూర్చోండి అన్నాడు. ఆయన మాటల్లో హుందాతనం ధ్వనించింది. మీ కాలికేమైనా ఇబ్బందా మాస్టారు? చేతికర్ర వాడుతున్నారు? ఏమీ లేదు బాబు, మొన్న చూసుకోకుండా పాకుడు పట్టిన చోట కాలేసి జారిపడ్డాను. అందుకే కొద్ది రోజుల నుంచి ఈ చేతికర్రే నన్ను నడిపిస్తోంది. జీవిత చరమాంకంలో ఉన్నవాళ్ళం కదా, చేతికర్రలే మాకు చేయూత.
అప్పటి వరకు కంగుమన్న ఆయన గొంతు ఏదో అడ్డం పడ్డట్టు జీరబోయింది. కాసేపు ఏం మాట్లాడాలో తెలియలేదు రేవంత్కి. మీరిద్దరే కనిపిస్తున్నారు, పిల్లలు లేరా? సంశయిస్తూనే అడిగాడు రేవంత్. ఉన్నారు బాబు. పెద్దవాడు అమెరికాలో, రెండోవాడు ఆస్ట్రేలియాలో స్థిరపడ్డారు. గుబులు పుట్టినప్పుడో సెలవు దొరికినప్పుడో వచ్చి ఈ ముసలి ప్రాణాల్ని పలకరించి వెళుతూ ఉంటారు. ఈ మధ్య వచ్చి మమ్మల్ని చూసెళ్లారు. అక్కడే స్థిరపడ్డారు కనుక ఇక్కడికి రావడం కుదరదని చెప్పేసి వెళ్ళారు. అవసరమైతే డబ్బు పంపిస్తామన్నారు. నాకొచ్చే పెన్షనే మా ఇద్దరికీ సరిపోతుంది. వాళ్ళు పంపే డబ్బు మాకెందుకు బాబు అన్నాడు ఆనందరావు. పిల్లలు విదేశాల్లో స్థిరపడ్డారని సంతోషంగా చెప్తున్నాడో, చూడ్డానికి రావట్లేదని బాధగా చెప్తున్నాడో అర్థం కాలేదు రేవంత్కి. ఏ తల్లిదండ్రులైనా పిల్లలు మంచి స్థితిలో ఉండాలనే కోరుకుంటారు. వాళ్ళ అభివృద్ధికి నిరంతరం శ్రమపడతారు. కానీ ఆనందరావు మాటల్లో ఆంతర్యం మాత్రం రేవంత్కి బోధపడలేదు. బహుశా ఆలోచనల కంటే అనుభవాలే గొప్పవని అందుకే అంటారేమో అనుకున్నాడు. మీరిల్లు కొనుక్కుందామని వస్తే నేను మా బాధలన్నీ చెప్పి మిమ్మల్ని విసిగిస్తున్నట్టున్నాను, ఏమీ అనుకోకండి బాబు అన్నాడాయన. అబ్బే అదేమీ లేదు మాస్టారు, కాకపోతే ఈ ఇల్లు. మధ్యలోనే మాటలు ఆపేశాడు రేవంత్. కంగారు పడకండి బాబు, ఈ ఇల్లు నా స్వార్జితం. వాటాల కోసం వచ్చే తీరిక ఓపిక మా అబ్బాయిలకి లేదు. పిల్లలు ఎప్పుడైనా సెలవుల్లో ఇక్కడికొస్తే ఏ ఇబ్బంది ఉండకూడదని అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాను. కానీ వాటిని అనుభవించడానికి వాళ్లకు తీరిక లేదు. ఆ వస్తువుల్ని చూస్తూ పిల్లలుంటే ఇలా అల్లరి చేసేవాళ్ళని మేం చెప్పుకొని మురిసిపోవడం తప్ప మాకు మరో వ్యాపకం లేదు. బ్రతికినన్నాళ్ళు పిల్లల జ్ఞాపకాలతో ఇలాగే రోజులు గడిపేస్తాం. అయినా జ్ఞాపకాల్ని మించిన భరోసా, ఓదార్పు ఏముంటాయి గనక? ఎక్కడ మొదలుపెట్టినా అక్కడికే వచ్చి ఆగడం, పదే పదే ఆ విషయాలే చెప్పి ఆ పెద్దాయన్ని బాధ పెట్టడం రేవంత్కి ఇబ్బందిగా ఉంది. అయినా తప్పట్లేదు. వస్తువుల్ని చూశాక అటూ ఇటుగా బేరమాడి వాటిని ఇంటికి తెచ్చుకొని నాదనిపించుకోవడమే ఇప్పటి వరకు తెలుసు. కానీ మొదటిసారి భిన్నమైన పరిస్థితికి సాక్ష్యంగా నిలుస్తున్నాడు రేవంత్. ఇల్లంటే ఇటుకల సముదాయమే అనుకున్నాడు ఇప్పటి వరకు. కానీ ఈ ఇంట్లో ఒక్కొక్క ఇటుకకు ప్రేమ, ఆప్యాయతలు జతచేసి నిలబెట్టిన అనురాగ నిలయమని తొలిసారి అతడికి తెలిసింది. ఇంటితో అంతటి అనుబంధం పెనవేసుకుంటుందంటే నమ్మశక్యంగా లేదు. తన తండ్రి చిన్నప్పుడే చనిపోవడం, చదువుల పేరుతో ఇంటికి దూరంగా ఉండడంతో ఇంటి తాలూకు మమకారాన్ని పూర్తిగా అనుభవించలేకపోయాడు రేవంత్. దేని మీదైనా ఎక్కువ ఇష్టం పెంచుకుంటే పరిస్థితి ఇలాగే ఉంటుందేమో అనిపించింది. రేవంత్ ఆలోచనలకి భంగం కలిగిస్తూ, బాబూ కాళ్ళు చేతులు కడుక్కోండి, భోజనం చేదురుగాని అన్నాడు ఆనందరావు కుర్చీలో నుంచి లేస్తూ. మొహమాట పడిపోయాడు రేవంత్. అయ్యో, అలాంటివేవీ వద్దండి. మీతో మాట్లాడి ఎలాగూ నేను వెళ్ళిపోతాను కదా, ఏదైనా హోటల్లో తింటాను మాస్టారు. నా గురించి మీరు ఇబ్బంది పడకండి అన్నాడు. ఇందులో ఇబ్బందేమీ లేదు బాబు, ఎలాగో భోజనం సమయం అయింది కదా, మాతో కలిసి తింటే మాకు కూడా సంతోషంగా ఉంటుంది, కాదనకండి అనడంతో ఒప్పుకోక తప్పింది కాదు. పెరట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం బల్ల దగ్గరకొచ్చాడు. ఆంటీ ఎంత కష్టపడిందో గాని చాలా రకాల వంటలతో బల్ల నిండిపోయింది. కొసరి కొసరి వడ్డిస్తున్న ఆమెను చూస్తూ తృప్తిగా భోజనం చేశాడు. తల్లి గుర్తొచ్చి అతడి గుండె తడి కంట్లోకి చేరింది. కాసేపు ఏమీ మాట్లాడకుండా హాల్లో కుర్చీలో మౌనంగా కూర్చుండిపోయాడు. కాసేపటికి చేతికర్ర చప్పుడు విని అటువైపు చూశాడు రేవంత్. రేవంత్ ఎదురుగా వచ్చి కూర్చుంటూ, ఇప్పుడు చెప్పండి బాబు, ఇల్లు నచ్చిందా అడిగాడు ఆనందరావు. చాలా నచ్చింది మాస్టారు. అన్నింటికంటే మీ ప్రేమ ఆప్యాయతలు నాకు చాలా నచ్చాయి. ఇల్లు కొనాలని నిర్ణయించుకున్నాను. రేటు విషయాలు చెప్తే ఒక అభిప్రాయానికి రావచ్చు అన్నాడు రేవంత్. ఇంటి పైకప్పు వంక చూస్తూ విషాదంగా నవ్వాడు ఆనందరావు. కాసేపటికి, ఈ ఇంటిని మా పిల్లల అభిరుచులకు అనుగుణంగా తీర్చిదిద్దడానికి నాకు చాలా ఖర్చయింది. పిల్లలు మా దగ్గర లేకపోయినా ఈ ఇంటిని, ఇక్కడి జ్ఞాపకాల్ని అణువణువు నింపుకొని జీవితాన్ని గడుపుతున్నాం. అమ్మడం ఇష్టం లేకపోయినా వచ్చిన డబ్బు ఈ చరమదశలో మాకు అండగా ఉంటుందని ఈ నిర్ణయం తీసుకున్నాం. ఆ డబ్బు ఏ అనాథ శరణాలయానికైనా ఇచ్చేసి మా శేష జీవితం అక్కడే గడపాలనుకుంటున్నాం. రేపు మేము చనిపోయినా మా కర్మకాండలకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి కదా. అందుకే మా జ్ఞాపకాలకి, జీవితానికి ముడిపడి ఉన్న ఈ ఇంటికి నేను విలువ కట్టలేను. నీ ఇష్టం బాబు అంటుంటే దుఃఖంతో ఆయన గొంతు పూడుకుపోయింది. అక్కడ కూర్చోలేకపోయాడు రేవంత్. నాలుగు ఓదార్పు మాటలు చెప్పి వాళ్ళ బలహీనతను తెలివిగా సొమ్ము చేసుకోవచ్చు. ఏదో ఒక రేటు నిర్ణయించి స్థలాన్ని, ఇంటిని తక్కువ ధరకే కొనేసుకోవచ్చు. కానీ ఎందుకో అలా చేయడం రేవంత్కి తప్పుగా అనిపించింది. పైగా అన్ని సంబంధాలను ఆర్థిక లావాదేవీలతోనే ముడిపెట్టడం కూడా అతడికంత సమంజసంగా అనిపించలేదు. ఆర్థిక సంబంధాల కంటే బలమైన అనుబంధాలేవో మనసుని తాకకపోతే మనిషి మనుగడ మరింత దుర్భరంగా ఉంటుందేమో అనిపించింది. హాల్లో నుంచి బయటకొచ్చి వేప చెట్టు దగ్గరున్న సిమెంటు చప్టా మీద కూర్చున్నాడు. ఆలోచనలతో మెదడు వేడెక్కుతోంది. అమ్మకాలకు కొనుగోళ్లకు మధ్య అనుబంధాలు కూడా ఉంటాయంటే కొత్తగా అనిపిస్తోంది రేవంత్కి. పిల్లల్ని చదివించడం పెద్దవాళ్ల బాధ్యత.
వాళ్ళు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎదుగుతూ ఉంటే వాళ్ళని చూస్తూ పెద్దవాళ్ళు తమని తాము మర్చిపోతారు. వాళ్ళ ఎదుగుదలలోనే తమ ఆనందాన్ని చూసుకుంటారు. వాళ్ళు ఏం చదవాలో, ఎక్కడ చదివితే తొందరగా జీవితాల్లో బాగా స్థిరపడతారో అన్నీ తల్లిదండ్రులే నిర్ణయిస్తారు. కానీ వృద్ధాప్యం వచ్చాక పిల్లలు దూరమయ్యారని, తమను పట్టించుకోవట్లేదని ఆందోళన చెందుతారు తల్లిదండ్రులు. వలస పక్షులు అలసిపోయాక ఏదో ఒక సమయానికి గూటికి తిరిగొస్తాయి. కానీ వలస వెళ్ళి సంపాదనలో పడిన వాళ్ళు తమ మూలాలు మర్చిపోయి ఎక్కడ బావుంటే అక్కడే స్థిరపడి తమ జీవితాలు గడిపేస్తూ ఉంటారు. ఈ విషయంలో ఎవరిని తప్పు పట్టాలో తెలియక కాసేపు సతమతమయ్యాడు రేవంత్. రేపు తను ఇలాగే ఆలోచిస్తాడేమో. పిల్లలకి భవిష్యత్తు బాట నిర్మించి ఒక్కొక్క మెట్టు పైకెక్కిస్తున్నప్పుడు కలిగే ఆనందం, ఎక్కి వెళ్ళిన ఆ మెట్లని వాళ్ళు మర్చిపోయిన రోజున ఆ ఆనందమంతా మనకు విషాదంగానో ఒంటరితనంగానో మారదని ఎవరు చెప్పగలరు? ఏదో చెయ్యాలి, కానీ ఏం చెయ్యాలో తెలియట్లేదు. తనకు ఊహల్లోనే ఉన్న ఇంటికి దగ్గరయ్యేలా, ముసలివాళ్ల ఒంటరితనాన్ని దూరం చేసేలా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. తన ఆలోచనకు తనే మనసులో నవ్వుకున్నాడు. తనకొచ్చిన ఆలోచనలో ఔచిత్యం ఉందో లేదో కూడా తెలియట్లేదు. 100 అడుగుల ప్రయాణమైనా ఒక్కడుగుతోనే కదా మొదలయ్యేది. కొన్ని నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించాలి. కొన్ని నిర్ణయాలు మాత్రం ఖచ్చితంగా తెగింపుతోనూ తీసుకోవాలి. లేకపోతే తర్వాత వాటి ఫలితాలను వేరే వాటితో భర్తీ చేసుకోలేం. ఆలోచిస్తూనే ఆనందరావుని సమీపించాడు రేవంత్. భార్యాభర్తలిద్దరూ తమలో తామే మాట్లాడుకుంటున్నారో లేక ఒకరితో ఒకరు మాట్లాడుతున్నారో అర్థం కానట్లుగా ఎవరి లోకంలో వాళ్ళున్నారు. వెళ్ళి వారిద్దరెదురుగా కూర్చున్నాడు రేవంత్. మాస్టారు, రేటు విషయంలో నేనొక నిర్ణయానికి వచ్చాను అన్నాడు రేవంత్. బాధో ఆనందమో తెలియని ముఖాలెత్తి ఇద్దరూ అతడి వైపు చూశారు చెప్పమన్నట్లుగా. నా తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. ఆయనుంటే నా జీవితం ఎలా ఉండేదో నాకు తెలీదు. నన్ను పెంచడానికి, చదివించడానికి నా తల్లి చాలా కష్టపడింది. ఆమె కష్టాన్ని గుర్తించాను కనుకనే జీవితంలో స్థిరపడి నా తల్లిని బాగా చూసుకోవాలనుకున్నాను. కానీ విధి ఆమెను కూడా నాకు దూరం చేసింది. దాదాపు ఒంటరి జీవితం అనుభవించాను. తర్వాత నన్ను అర్థం చేసుకునే భార్య దొరికింది. జీవితం సాఫీగానే సాగుతోంది. కానీ జీవితంలో ఏదో కోల్పోయాను అనే బాధ నాకు తెలియకుండానే నన్ను వేధించసాగింది. ఈ ఇంటి రూపంలోనూ మీ రూపంలోనూ ఆ బాధంతా తీరబోతున్నందుకు ఆనందంగా ఉంది. మిగతా వాళ్ళందరూ దీనిని ఎలా అర్థం చేసుకుంటారో నాకు తెలియదు కానీ నా నిర్ణయానికి మీరు అంగీకరిస్తే నాకంటే అదృష్టవంతుడు ఎవరూ ఉండరు. ఆగాడు రేవంత్. ఒక్క క్షణం అతడేం చెప్తున్నాడో అర్థం కాలేదు వాళ్ళకి. మౌనంగా అతని వంకే చూస్తూ కూర్చున్నారు.
మీ అనుబంధాలు, అనురాగాల కలబోతతో నిండి ఉన్న ఇంటికి నేను కూడా విలువ కట్టలేను. అలాగని ఎంతో కొంత ఇచ్చి మీ జ్ఞాపకాల పూదోటను నాశనం చేయలేను. మోసానికి తావు లేకుండా ఈ ఇంటికి ఎంత విలువ వస్తుందో లెక్క కట్టించి వచ్చిన డబ్బంతా మీరు చెప్పిన విధంగా ఏర్పాటు చేస్తాను. అమ్మకాలు, కొనుగోళ్లు పూర్తయిన తర్వాత మీరు ఏ అనాథ శరణాలయాలకు వెళ్ళే అవసరం లేదు. మీరున్నంతకాలం ఈ ఇంట్లోనే మీరు నిశ్చింతగా జీవితాన్ని కొనసాగించవచ్చు. నేను మీ మూడో కొడుకు అనుకోండి. ఈ వయసులో ఎవరూ లేనట్లుగా మీరు ఒంటరితనంతో బాధపడడం నాకు ఇష్టం లేదు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఈ విషయంలో నా వైపు నుంచి ఎవరికీ అభ్యంతరం ఉండదు. మీ ఇద్దరికీ కూడా ఈ నిర్ణయం అంగీకారమే అనుకుంటాను. చెప్పడం ఆపి వాళ్ళ వైపు చూశాడు రేవంత్. ఇద్దరూ ఆలోచనలో పడ్డారు. కాసేపటి తర్వాత వాళ్ళిద్దరి పెదాలపై చిన్న చిరునవ్వు కనిపించింది. వాళ్ళిద్దరికీ వీడ్కోలు చెబుతూ బయటకొచ్చాక, హాయ్ విశాల, ఇంటి విషయాలన్నీ మాట్లాడేశాను. నీలాగే ఆ ఇల్లు కూడా చాలా విశాలంగా ఉంది. ఇంటితో పాటు నీకు అత్తామామలు కూడా దొరికారు అన్నాడు రేవంత్ ఫోన్లో. అత్తామామలేంటి? అర్థం కాక అయోమయంగా అడిగింది విశాల. సస్పెన్స్, నేనొచ్చాక వివరాలన్నీ చెప్తాను, బాయ్ బాయ్ అంటూ ఫోన్ పెట్టేసి ముందుకు నడిచాడు రేవంత్. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన డాక్టర్ జడా సుబ్బారావు గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.